ఎటువంటి అనుమతులు లేకుండా బొగ్గుల వ్యాపారం దర్జాగా కొనసాగిస్తున్న వైనం. గ్రామ పంచాయతీ అధికారులు పలు నోటీసులు జారీ చేసిన బేఖాతరు. కొందరి నాయకుల అండదండలతో అటవీ సంపదకు దోపిడీ చేస్తూ వ్యాపారం దర్జాగా నిర్వహిస్తున్న తీరు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం ఏఆర్పీ క్యాంపు గ్రామ శివార్లో గల బొగ్గు తయారీ కేంద్రం యథేచ్ఛగా కొనసాగుతున్న అటువైపు కన్నెత్తి చూడని సంబంధిత అధికారుల తీరు పలు ఆలోచనలకు లోను చేస్తోంది. అధికారులే అంధకారంగా వ్యవహరిస్తున్నారంటే నిర్వాహకుల పకడ్బందీ చర్యలు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. గ్రామ శివారులో ఒక ప్రాంతంలో కలపను గుట్టుగా పేర్చి వాటిని ఒక క్రమ పద్ధతిలో కాల్చేస్తూ బొగ్గును తయారు చేసి అక్కడి నుండి ఇతర గమ్యస్థానాలకు తరలిస్తూ అక్రమ వ్యాపారం చేస్తున్నారు. ప్రభుత్వం ఓవైపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొక్కలు నాటి వాటిని పెంచి పర్యావరణాన్ని కాపాడే ఆలోచనలు చేస్తుంటే, మరోవైపు గుట్టలు గుట్టలుగా కలపను రవాణా చేసుకొని బొగ్గుగా మార్చడం పలు అనుమానాలకు దారితీస్తోంది. ఈ కేంద్రం ద్వారా బొగ్గు తయారు చేసే క్రమంలో ఉత్పన్నమవుతున్న పొగ ద్వారా చుట్టుపక్కల గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న బొగ్గు తయారీ స్థావరంపై అధికారులు ఎవరూ కన్నెత్తి చూడటం లేదు. ఈ విషయమై ఇప్పటికైనా సంబంధిత అధికారులు చొరవ చూపి బొగ్గు తయారీ కేంద్రంపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.